మూడు పువ్వులు ఆరు కాయలుగా గంజాయి వ్యాపారం సాగుతుంది. కామారెడ్డి జిల్లాలో ఇటీవల పట్టుబడ్డ గంజాయి లిక్విడ్ను చూస్తే అర్థమవుతుంది. విశాఖపట్నం అరకు నుండి తీసుకొచ్చి కామారెడ్డిలో ఈ గంజాయి అమ్ముతూ పట్టుబడ్డారు. మొత్తంగా ఏడుగురు వ్యక్తులు, ఏడుగురులో ఐదుగురు కొనుక్కునే వ్యక్తులుగా గుర్తించారు పోలీసులు. మరో ఇద్దరు గంజాయిని ఏదైతే విశాఖపట్నం నుండి అరకు మీదుగా తీసుకొచ్చి కామారెడ్డి నిజామాబాద్ ప్రాంతంలో లిక్విడ్ రూపంలో తయారు చేసి దాన్ని అమ్ముతున్న పరిస్థితి అయితే కనిపించింది. ఎట్టకేలకు ప్రతి ఒక్కరూ ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గంజాయిని పాన్ షాపుల్లో, అదేవిధంగా సిగరెట్ దుకాణాల్లో లిక్విడ్ రూపంలో దాన్ని సిగరెట్లకు అతికించి, తంబాకు అతికించి దాన్ని గంజాయి అమ్ముతున్న పరిస్థితి పోలీసులు గుర్తించి వారిని పట్టుకున్నారు. అందులో 2 కార్లు, అదేవిధంగా 2 బైకులు, మొత్తంగా 7 సెల్ ఫోన్లు, మొత్తంగా 7 వ్యక్తులను కూడా అరెస్ట్ చేశారు. ఆ పోలీసులు అయితే చాకచక్యంగా, ఎక్సైజ్ అధికారులు చాకచక్యంగా గుర్తించి వారిని అరెస్ట్ చేశారు. ఈ గంజాయి అక్రమ వ్యాపారం సాగడానికి కారణం పూర్తిగా ఎక్సైజ్ అధికారుల నిఘా వైఫల్యమని చెప్పవచ్చు. ఇటు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో కానీ అటు కామారెడ్డి జిల్లా కేంద్రంలో గంజాయి జోరుగా రవాణా సాగుతుంది. ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాకు సమీపంలోనే మహారాష్ట్ర ఉంటుంది. నిజామాబాద్ జిల్లా కేంద్రంలో గంజాయి రవాణాకు ముఖ్యంగా రైల్వే జంక్షన్ ఉండడం, మహారాష్ట్ర నుండి తరచూ రైళ్లలో నిజామాబాద్కు, అదేవిధంగా వయా విశాఖపట్నంకు వస్తూ పోతుండే రవాణా మార్గం ఉండడం వల్ల దీనికి అందరికీ గంజాయి వ్యాపారం జోరుగా సాగుతుందని చెప్పొచ్చు. అదే కోణంలో చూసుకుంటే విశాఖపట్నం టు వయా నిజామాబాద్, అదేవిధంగా ముంబై వరకు కూడా గంజాయి రవాణా సాగుతుంది. ఇటీవల కాలంలో పోలీసులు గుర్తించి వారిని అరెస్ట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. దీంతోపాటు కామారెడ్డికి కూడా ఏదైతే రైల్వే రవాణా కేంద్రం ఉండడం, రైల్వే జంక్షన్ కావడం, కామారెడ్డి జిల్లా కేంద్రం కావడం, ఆ ప్రాంతంలో పూర్తిగా గంజాయికి అంటే మాస్ పీపుల్ ఉండే ప్రాంతంలో గంజాయి అక్రమ రవాణా చేసేవారు కూడా వారిని గుర్తించి అక్కడ ఆ ప్రాంతంలో గంజాయి అమ్మకందుకు కేంద్రాలుగా ఏర్పాటు చేస్తున్నారు. వారిని పోలీసులు గుర్తించారు. పూర్తి స్థాయిలో గంజాయి నిర్మూలన కోసం అయితే ఎక్సైజ్ అధికారులు కానీ, దానికి సంబంధించి జిల్లాలకు సంబంధించిన పోలీసు యంత్రం కానీ పూర్తి స్థాయిలో వైఫల్యమైందనే చెప్పొచ్చు. ఎందుకంటే పోలీసులో నిఘా కరువైంది. పోలీసులు ఎన్నికల హడావిడిలో ఉండడం, దానికి అంతటికి సంబంధించి ఈ గంజాయి వ్యాపారం సాగుతున్న దాని దృష్టిలో దానిపైన దృష్టి పెట్టకపోవడం ఇది అంతటికి గల కారణం వల్లనే చెప్పొచ్చు. ముఖ్యంగా యువత, విద్యార్థులు, దాంతోపాటు పని చేయని వ్యక్తులు కూడా దీనికి అంతటికి కూడా గంజాయికి అడిక్ట్ అయ్యి దీనికి అంతటికి సంబంధించి గంజాయి వ్యాపారం జోరుగా సాగేందుకు ఇది ఒక కారణమని చెప్పొచ్చు. ఇదే కోణంలో చూసుకుంటే ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే డిప్యూటీ కమిషనర్ ఆఫ్ ఎక్సైజ్ అధికారులు ఉంటారు. డిప్యూటీ కమిషనర్ ఎక్సైజ్ అధికారులు కూడా రెండు జిల్లాలకు సంబంధించిన ఎక్సైజ్కి సంబంధించి దానికి అంతటిగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ ప్రాంతంలో కూడా ఎక్సైజ్ అధికారులు పూర్తి స్థాయిలో దీనికి అంతటికి సంబంధించి నిఘా పెట్టకపోవడమే పూర్తిగా కారణమనే అంశాన్ని మనకు పరిగణనలోకి వస్తుంది. ఆ పరిగణలోకి వచ్చిన అంశంగా తీసుకోవచ్చు. మరి అటువైపు పోలీసులు కానీ ఇటువైపు జిల్లా ఎక్సైజ్ అధికారులు కానీ పూర్తి స్థాయిలో గంజాయి నిర్మూలనకు చర్యలు చేపడితే ఎక్కడ కూడా గంజాయి సాగు, గంజాయి అక్రమ రవాణా, గంజాయి వ్యాపారం సాగదనే చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంలో గంజాయి జోరుగా సాగుతుంది. ఈ జోరుగా సాగే గంజాయిని అరికట్టాల్సిన అవసరం ఎంతైంది. యువత చెడుబాటున పట్టకుండా వారికి అందరికీ కూడా అవగాహన సదస్సులు నిర్వహించి వారందరికీ కూడా మంచి మార్గం వైపు పయనించే చేస్తే ఈ గంజాయి రవాణా తగ్గించే అవకాశాలు ఉన్నాయని చెప్పి పలువురు వేత్తలు భావిస్తున్నారు.
మాట్లాడుతున్నాను. తేదీ 14/1/2024 రోజున పోలీసులకు నమ్మదగిన సమాచారము, దేవునిపల్లి పోలీసు వారికి నమ్మదగిన సమాచారము రాగా క్యాసంపల్లి చివరిలో కొంతమంది వ్యక్తులు గాంజాయి సేవించుతున్నారనే సమాచారం మేరకు మా యొక్క సిబ్బంది అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక ఐదుగురు యువతను పట్టుకొని వాళ్ళని విచారించగా అంతలోనే అక్కడ ఇంకా ఇద్దరు కొంత దూరంలో ఇద్దరు వ్యక్తులు కార్లలో నిషేధిత పదార్థమైన గాంజాయిని ద్రవ రూపంలో మార్చి దాన్ని సిగరెట్లలో కలిపి, సిగరెట్లో పొడిలో కలిపి దాన్ని సేవించి యువతను చెడగొడుతున్నారనే ఇన్ఫర్మేషన్ వాళ్ళందరూ తీసుకొచ్చి మేము ఆ కేసు రిజిస్టర్ చేసి వాళ్ళను తదుపరి విచారణ నిమిత్తము కోర్టు రిమాండ్కు తరలించినాయి. మెయిన్గా దీనిలో ఏంటిదంటే ఐదుగురు వచ్చి దీన్ని గంజాయి సేవించినందుకు వాళ్ళని బాధ్యులుగా పెట్టి ఇద్దరిని గంజాయిని తీసుకొచ్చి ట్రాన్స్పోర్ట్ చేసి వీరికి విక్రయించుతున్నందుకు గాను వాళ్ళిద్దరిని జైలుకు రిమాండ్ చేయనైనది. పోలీస్ తరఫున ప్రజలకు విన్నవించుకునేది ఏమనగా, ప్రజలు తమ యొక్క పిల్లలు ఏం చేస్తున్నారు ఏందనేది ముఖ్యంగా గ్రహించాలి. వాళ్ళ పిల్లలు ఎటు వెళ్తున్నారు, ఎక్కడ ఉంటున్నారు, ఎవరెవరితో కలుస్తున్నారు అనేది కూడా గ్రహించాల్సిందిగా కోరుచున్నాము. వారి పిల్లల యొక్క నడవడిక ఎప్పటికప్పుడు క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయాలి. అదేవిధంగా గంజాయి అమ్మినా లేదా సేవించినా కూడా వారిపై కూడా కేసులు అవుతాయి. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించి అందరూ కూడా తగు జాగ్రత్తగా ఉండవలసిందిగా మనం చేస్తున్నాం. Thank you.
ఎక్కడ దాకా సేల్ చేసిన, ఏ ప్లేస్లో ఐడెంటిఫై చేశారు సార్?
Kyasampalli
pan వాళ్ళు ఎక్కడ సేల్ చేస్తారు? ఎక్కడ అంటే పాన్ డబ్బా కానీ హోటల్స్ కానీ?
లేదు, ఇది నిషేధిత అంటే ఎక్కడ ఈ గంజాయి సేలింగ్ అనేది ఎక్కువగా ఇక్కడ ప్రజల యొక్క చలనం, ప్రజల యొక్క సంచలనం లేని ప్రదేశంలో మాత్రమే ఇది జరుగుతుంది. లోన్లీ ప్లేసెస్లో యువతను పిలిచి వాళ్ళ ద్వారా ఈ గాంజాయి సేవిస్తున్నారు. ఎవరి అనుమానం రాకుండా జరుగుతుంది. కాబట్టి పిల్లలు ఎటు వెళ్తున్నారు అనేది తమ యొక్క తల్లిదండ్రులు గ్రహించాల్సిందిగా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.